మనము సృష్టించడం మొదలు పెడతాము. మనం ఎక్కడి నుంచి వచ్చాము, ఆయనలాగే సృష్టించడం మొదలు పెడతాము. మనందరికి తెలుసు, మీరు ఏ పేరన్నా పెట్టుకోండి, మనల్ని ఒక మహాశక్తివంతమైన దైవము సృష్టించింది. మనం మధ్య మధ్యలో మాట్లాడుకున్నాం, మనం పుట్టినప్పుడు అంటే జీవాత్మగా పుట్టినప్పుడు ఒక విత్తన రూపంలో ఉన్నాం. కానీ మనము కూడా మనము హయ్యెస్ట్ స్థితికి ఎదగడానికి కావాల్సిన స్కిల్స్ అన్నీ కూడా నిద్రాణంగా మనలోనే ఉన్నవి, అంతర్గతంగా ఉన్నవి. అవన్నీ బయటికి తీయాలంటే దానికి కొన్ని జన్మలు పడుతుంది. ఒక్కొక్క జన్మలో ఒక్కొక్క లక్ష్యాన్ని ఎంపిక చేసుకొని వస్తాం, ఒక్కొక్క గమ్యాన్ని ఎంపిక చేసుకొని వస్తాం. ఒక్కొక్క జన్మ ఎత్తే కొద్దికల్లా అనుభవం పెరుగుతూ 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 చివరికి వృద్ధాత్మ స్థితికి వస్తాం. అంటే పూర్తిగా మెచ్యూర్డ్ స్టేట్కి వస్తాం. ఎలాగైతే పుట్టిన పిల్లోడికి ఏమీ తెలియదో, ఒక సంవత్సరం అయిన తర్వాత కొన్ని మాటలు వస్తాయి, రెండో సంవత్సరం కల్లా తల్లిదండ్రులను గుర్తుపడతాడు, కోపం వస్తుంటది, వాడికి కావాల్సింది అడుగుతుంటాడు, ఏడుస్తుంటాడు, చిన్న చిన్న మాటలు మాట్లాడుతుంటాడు.